వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ విభాగం రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ రాచపల్లి రమేష్ యాదవ్‌పై టీడీపీ గూండాలు దారుణంగా దాడి చేయడమే కాకుండా ఆయన కారు అద్దాలను ధ్వంసం చేసి చంపే ప్రయత్నం చేశారని కొండపల్లి దుర్గారావు ఆగ్రహం వ్యక్తం చేశారు.
రమేష్ యాదవ్‌పై దాడిని నిరసిస్తూ స్థానిక గోదావరి గట్టున ఉన్న మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహం వద్ద జరిగిన మీడియా సమావేశంలో వైసీపీ బీసీ విభాగం జిల్లా అధ్యక్షులు కొండపల్లి దుర్గారావు, జిల్లా కార్యదర్శి కొల్లాటి ఇజ్రాయిల్ మాట్లాడారు. పులివెందులలో జరుగుతున్న జెడ్పీటీసీ ఎన్నికల ప్రచారానికి వెళ్లిన ఆయనపై టీడీపీ గూండాలు దాడి చేశారని, ఒక ఎమ్మెల్సీకి రక్షణ లేకపోతే ఇక సామాన్యుల పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలపై దాడులు అధికమయ్యాయని, బీసీలు ఇప్పటికైనా చైతన్యవంతం కావాలని కోరారు. ఈ దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడానికి కూడా సిద్ధమని వెల్లడించారు. దీనికి ముందు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వైసీపీ నాయకులు మార్తి లక్ష్మి, మార్గాని సుశీల, అనంతలక్ష్మి, బూడిద శరత్ కుమార్, కుడుపూడి శ్రీనివాస్, కొండేటి భీమేష్, డాక్టర్ బాబు, బండారు శ్రీనివాస్, మల్లేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఆ కార్యక్రమానికి వెళ్ళి ఒక ఎలక్షన్ నిమిత్తం అక్కడ ప్రజల్ని ఓటు అడగడానికి వెళ్ళిన పాపానికి కూటమి ప్రభుత్వం చాలా దారుణంగా 200 మంది అతనిపై దాడి చేసి అతన్ని చాలా దారుణంగా కొట్టడమే కాకుండా మరి ఆ యొక్క కారు ఏదైతే ఉందో కారు అద్దాలు బద్దలు కొట్టి అతనిపైన కారు పైన కూడా పెట్రోల్ పోసి మరి అంటించడానికి కూటమి ప్రభుత్వం చాలా దారుణమైన పన్నాగం పండింది. నిజంగా ఈ ప్రభుత్వం మరి ప్రజలకి కానీ సాక్షాత్తు ఎమ్మెల్సీ గారికి రక్షణ లేని ఈ కూటమి ప్రభుత్వంలో ప్రజలకి ఏమాత్రం రక్షణ ఉంటుందని చెప్పేసి అని మేము తెలియజేసుకున్నాను. నిజంగా ఈ కార్యక్రమం ఎప్పుడైతే జరిగిందో ఆ కార్యక్రమాన్ని బట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలందరూ కూడా ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఆ ఎమ్మెల్సీ గారు ఎవరైతే ఉన్నారో, మరి రమేష్ యాదవ్ గారి మీద దాడి చేసినటువంటి ఎవరైతే నిందితులు ఉన్నారో ప్రభుత్వం వాళ్ళపై చర్య తీసుకుని కఠినమైన శిక్ష విధించాలని చెప్పేసి అని తెలియజేసుకుంటూ, మరి ఇంత దారుణమైన ప్రభుత్వాన్ని మేము ఎక్కడ చూసుండలేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో కానీ ఎవరు కూడా ఒక ఎమ్మెల్సీ మీద దాడి జరిగితే కనీసం స్పందించలేదు. ఇది యావత్తు బీసీలందరి మీద కూడా మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈ ప్రభుత్వం నడుస్తుంది. ఇది ఎక్కడితో వదిలే ప్రసక్తి లేదు. రానున్న రోజుల్లో మరి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా వారిపై కఠిన శిక్ష విధిస్తూ వాళ్ళ ప్రభుత్వం చర్య తీసుకోకపోతే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలందరూ కూడా నిరాహార దీక్ష చేయడానికైనా ముందుగా ఉంటాం. అదేవిధంగా అమర నిరాహార దీక్షకైనా సరే మేమందరం కలిసికట్టుగా ముందుకు వెళ్తామని చెప్పేసి అని తెలియజేసుకుంటూ.
అయితే నిన్న పులివెందుల్లో జెడ్పీటీసీ ఎలక్షన్ జరుగుతుంది, దాన్ని క్యాంపెయినింగ్ చేస్తుంటే సాక్షాత్తు ఒక ఎమ్మెల్సీ మీద దాడి చేసి భౌతికంగా గాయపరిచి కార్లు పగలు కొట్టినంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి? మీరు ఎవరు క్యాన్వాసింగ్కి రాకండి, తర్వాత ఓటింగ్ కూడా రావద్దు, మీరు మేమే వేసుకుంటాం ఓట్లు అనే పరిస్థితి ప్రజల్ని భయభ్రాంతులు గురి చేసి ఎలక్షన్ ఏకపక్షంగా మేము గెలిచామని చెప్పుకునే విధంగా చేస్తారు.